Welcome to D Y News.
రాష్ట్ర ప్రభుత్వం కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ప్రజల ఆస్తులను కార్పొరేట్ ఆస్తులుగా మార్చితే సహించేది లేదని వామపక్ష నాయకులు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ కార్యదర్శి Chapara Venu, C P I M L new democracy జిల్లా కార్యదర్శి వంకల మాధవరావు, సిపిఐ ఎంఎల్ లిబరేషన్ జిల్లా కార్యదర్శి తామాడ సన్యాసిరావు, పోతనపల్లి వాసు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. శనివారం నాడు స్థానిక కళ్యాణ మండపంలో కార్గో ఎయిర్పోర్ట్ భూసేకరణకు వ్యతిరేకంగా జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో జరిగిన ఆరవ తేదీన పలాస ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా జరపాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బలవంతపు భూసేకరణ ఎందుకు చేస్తున్నారు? కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ప్రజల భూములను కార్పొరేటర్లకు కట్టబెట్టడం ఎందుకు ఎందుకు చూస్తున్నారని వారు ప్రశ్నించారు. మూలపేట పోర్టు కోసం రాష్ట్ర ప్రభుత్వం సేకరించిన రెండు వేల రెండు వందల డెబ్బై ఎకరాల భూమిలో మూడు వందల ఎకరాల కార్గో ఎయిర్పోర్ట్స్ కు కేటాయిస్తే సరిపోతుందని, ఎటువంటి భూసేకరణ అవసరం లేదని వారన్నారు. మూలపేట పోర్టు సరుకు సరుకులు రవాణాకు పోర్టులోని ఎయిర్పోర్టు నిర్మించాలని వారు సూచించారు. అభివృద్ధి ముసుగులో ప్రజల ఆస్తులను కార్పొరేట్ ఆస్తులుగా మార్చేస్తున్నారని వారు విమర్శించారు. శ్రీకాళ srikakulam జిల్లా అభివృద్ధి చెందాలంటే నేరేడు వద్ద బ్యారేజీ నిర్మించాలని, అదేవిధంగా గొట్టా దగ్గర ఉండే బ్యారేజ్ నిర్మించి యాభై సంవత్సరాలు పూర్తయిన శిథిలావస్థకు చేరుకుందని, దాని ఆధునికీకరణ వెయ్యి కోట్లు కేటాయించి చివరి భూములకు నీరు ఇవ్వటం ద్వారా జిల్లాను ముందు వరుసలో నిలబెట్టవచ్చని వారన్నారు. వంశీధర బ్యారేజ్ కు నిధులు ఎందుకు కేటాయించడం లేదని వారు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. జీడీ కొబ్బరి గిట్టుబాటు ధర ఎందుకు కల్పించడం లేదని వారు ప్రశ్నించారు. కార్గో ఎయిర్పోర్టు భూసేకరణ వ్యతిరేక పోరాట కమిటీ నాయకులు పోతనపల్లి వాసు అధ్యక్షుడు జరిగిన సమావేశంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి సభ్యుల కె మోహన్ రావు, తెప్పాల అజయ్ కుమార్, ఆంధ్రప్రదేశ్ జీడీ రైతు సంఘం జిల్లా కన్వీనర్ ఎం తులసయ్య, ఏ గున్నయ్య, కోర్నాన బాలాజీరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల అధ్యక్షులు ఏ పరశురాం, డి మోహన్, జి లోక్ లోకనాథం, ఎం కృష్ణారావు, పి యోగేష్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ పాత్రికేయులకి నమస్కారం. ఈరోజు పలాసలో బలవంతపు భూసేకరణ ఆపాలని కార్గో ఎయిర్పోర్ట్ కోసం, అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్లు కట్టబెట్టొద్దు అని చెప్తూ ఈరోజు వామపక్షాలు అలాగే పోరాట కమిటీ నాయకుల ఆధ్వర్యంలోన ఈరోజు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల ఆస్తిని కార్పొరేట్ ఆస్తిగా మార్చేస్తున్నాయి. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు ఎయిర్పోర్ట్ కోసం ఈ ప్రాంతంలో బలవంత భూసేకరణ చేస్తే మాత్రం ప్రతిఘటన తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈరోజు కేంద్ర మంత్రి గారికి ఒక ప్రశ్న అడుగుతున్నాం. ఏమండి రామ్మోహన్ నాయుడు గారు, ఈ ప్రాంతంలో రైతాంగం బలవంత భూసేకరణ వ్యతిరేకంగా ఉన్నారు, బలవంత భూసేకరణ చేయొద్దు, ఈవేళ ప్రజల ఆస్తిని కార్పొరేట్లు కట్టబెట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి ఈవేళ ప్రజలంతా అడుగుతున్నారు. దానికి మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అయితే గౌరవ పాత్రికేయ మిత్రులు కూడా ఒక ప్రశ్న వేశారు. ఏమండి, ఈరోజు ఎయిర్పోర్ట్ సంబంధించి వచ్చి మీరు ఎక్కడ కట్టాలో చెప్పండి, ఎక్కడ కట్టొద్దో చెప్పండి అని చెప్పి ఈవేళ ప్రశ్న వేసినారు. ఒక ప్రశ్న, దానికి ఒకటే సమాధానం చెప్తున్నాం. మూలపేట ఎయిర్ మూలపేట పోర్టుకు సంబంధించి సరుకుల్ని రవాణా చేయడం కోసం కార్గో ఎయిర్పోర్ట్ అనేది తీసుకొస్తారు. ఇది ప్రజల ప్రయోజనాల కోసము, ఈ ప్రాంత ప్రయోజనాల కోసము ఈ ప్ర నిర్మించింది కాదు. ప్రజలేమైనా ఈ ఎయిర్పోర్ట్ మీద వచ్చింది కూడా కాదు. ఈ రోజు మేము చెప్తాం దీనికి పరిష్కారం కూడా. ఇవాళ మూలపేట ఎయిర్పోర్ట్, మూలపేట పోర్టు కోసం ప్రభుత్వం కేటాయించిన భూమి రైతుల దగ్గర నుంచి మూడు వందల పన్నెండు ఎకరాలు, పోరంపొగ భూమి నాలుగు వందల ఇరవై ఎకరాలు, సిఆర్జెడ్ సంబంధించి సుమారు పదిహేను వందల ఎకరాలు, అంటే సుమారుగా రెండు వేల రెండు వందల డెబ్బై ఎకరాల భూమి ఇవాళ మూలపేట పోర్టుకి కేటాయించింది. నువ్వు వందలారు కానీ మూడు వందల ఎకరాలు కానీ ఎయిర్పోర్ట్ కానీ కేటాయిస్తా ఎక్కడ కూడా నువ్వు భూమి సేకరించక్కర్లేదు, ఎవరి మీద కూడా బలవంత భూసేకరణ చేయక్కర్లేదు. ఈవేళ నువ్వు రవాణా ఖర్చులు కూడా ఉండవు. మీరు ఇప్పటికే రోడ్ల కోసం మాట్లాడతారు, రోడ్లు కూడా ఏ అవసరం లేదు. మూలపేట పోర్టుకు సంబంధించి ఆల్రెడీ రోడ్డు కనెక్టివిటీ కూడా ఇచ్చారు. అందుకోసం ఇది వెంటనే ఉపసంహరించుకోవాలా, లేకపోతే మాత్రం తీవ్రమైన పోరాటం తప్పదని చెప్పి ఈ సందర్భంగా వామపక్షాలు పోరాట కమిటీ తరఫున తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు ఒక నిర్ణయం చేసినాం. వామపక్షాలు ఈ ప్రజానీకం ప్రజా సంఘాలు నాయకత్వాల ఆధ్వర్యంలో రేపు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరో తేదీన ఆర్డీఓ కార్యాలయాల ముందు ధర్నా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ ధర్నాను జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.